ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
విజయవాడ మరి ప్రాంతం ముంపు ముంపులో చిక్కుకుందని మనము వార్తల్లో చూస్తూ ఉన్నాము. ఇంతకుముందు ఎన్నడూ కూడా రానటువంటి వరద మరి కృష్ణా బ్యారేజ్లోకి, ప్రకాశం బ్యారేజ్లోకి వచ్చింది. గతంలో మ్యాక్సిమం టెన్ ల్యాక్స్ క్యూసెక్స్ వచ్చాయంట వాటరు.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
మరి ఇప్పుడు eleven point three five cusecs water అంటే ల్యాక్స్ అనమాట. పదకొండు లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్ల వాటరు ప్రకాశం బ్యారేజ్లో ఫ్లో అవుతూ ఉన్నాయి. మరి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, విజయవాడ అంతా కూడా నీటిలో మునిగిపోయి ఉంది.
శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా.
ఆహారం కోసం మరి త్రాగునీరు కోసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారట. మరి దాని కొరకు మనందరం తప్పకుండా వ్యక్తిగతమైన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఈ ముంపులో ఇరుక్కుపోయిన ప్రతి ఒక్కళ్ళకి దేవుడు క్షేమం ఇచ్చేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం.
పిలిచాను నిన్నే దేవా, కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా.
Praise the Lord.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.